నమస్తే, మిద్దె తోటల సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నాలుగేళ్లుగా ఆ ఇంటివారు కూరగాయల కోసం మార్కెట్ వైపు చూడలేదు. ఇంకా చెప్పాలంటే వాటి ధర ఎంతో కూడా వారికి తెలీదు. అంతేకాదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఇంటిలోని వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాలేదు. పచ్చని ప్రకృతి నడుమ పక్షుల పలకరింపులతో వారి జీవనం సాఫీగా సాగుతోంది. ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే వరంగల్ అర్బన్ జిల్లాలోని కాజీపేటకు చెందిన మిద్దె తోట సాగుదారుడిని ఓసారి పలకరించాల్సిందే. వాతావరణంలో కాలుష్యం, రసాయనాలతో కూడిన ఆహారం మనిషి జీవితంలో ఓ భాగం అయిపోయాయి. ఈ పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి నగరాల్లో కొంత ప్రయత్నం జరుగుతుందనే చెప్పాలి. కాలుష్యాన్ని నివారించి ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు కొంతమంది ఇంటినే తోటగా మార్చుకుంటున్నారు. ఆ కోవకే వస్తారు వరంగల్ అర్బన్ జిల్లా కాజీపేటకు చెందిన పాకా శ్రీనివాస్. ఆరోగ్యాన్ని వడిసిపట్టేందుకు మిద్దె తోటల సేద్యం చేస్తున్నారు ఈయన. ఎలాంటి రసాయనిక పురుగు మందుల వాడకం లేకుండా ప్రకృతి సిద్ధంగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూలు మిద్దె మీద సాగు చేస్తున్నారు. సామాజిక మాధ్యమాలు, నేలతల్లి వంటి కార్యక్రమాలే తమకు స్ఫూర్తి అని అంటున్నారు.
2019 మేలో రిటైర్ అయ్యాను. రిటైర్ ముందు, రిటైర్ అయిన తర్వాత నేను కొన్ని కార్యక్రమాలు చేయాలనుకున్న ఉద్దేశంతో నా రిటైర్మెంట్ తర్వాత నేను ఒక వ్యాపకంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో సర్వీస్లో ఉన్నప్పుడే ఈ మిద్దె తోట పెంపకానికి మొదలుపెట్టాను. ప్రోగ్రాం చూస్తూ నేలతల్లి ప్రోగ్రాంలో మిద్దె తోట పెంపకం పైన వివిధ ప్రోగ్రామ్స్ చూడడం జరిగింది. రఘోత్తమ్ రెడ్డి గారి ఉపన్యాసాలు అన్నీ కూడా చూసి ఉత్ప్రేరకమయ్యి ఈ మిద్దె తోటను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మిద్దె తోటలో నేను చాలా దాదాపుగా ఒక 25 రకాల పండ్ల చెట్లు, ఓ 20-25 రకాల కూరగాయల చెట్లు, అదేవిధంగా ఓ 8 రకాల పూల చెట్లు పెంచడం జరిగింది. వాటికి రోజు నేను ప్రతి ఒక చిన్న పాపలాగా చూసుకుంటూ నీరు అందించడం, వాటిని శుభ్రం చేయడము, చెత్త లేకుండా గార్డెన్ శుభ్రంగా ఉంచుకోవడం ఒక భాగంగా పెట్టుకొని రోజు ఉదయం ఒక అరగంట, సాయంత్రం అరగంట చెట్ల మధ్యనే నేను కాలం గడుపుతూ ఉంటా.
గత 4 సంవత్సరాలుగా మిద్దె తోట సాగు చేస్తున్నారు శ్రీనివాస్. వీరి మిద్దె తోటలో సుమారు 60 రకాల మొక్కలు కనువిందు చేస్తుంటాయి. అందులో కూరగాయలు, పండ్లు, పూల మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కల పెంపకం వల్ల స్లాబు పైన భారం పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామంటున్నారు. ప్రారంభంలో కొన్ని నర్సరీలు, సంతల నుంచి విత్తనాలు సేకరించినా ఆ తర్వాత స్వయంగా విత్తనాలను తయారు చేసుకుంటున్నామని చెబుతున్నారు. దేశీ వంగడాలనే సాగుకు వినియోగిస్తున్నామని తెలిపారు. మొక్కలకు ఎప్పటికప్పుడు డ్రిప్ ద్వారా నీటిని అందిస్తున్నారు. మేడ మీద నీటి వృధాను అరికట్టేందుకు ప్రత్యేక డ్రైనేజ్ పద్ధతిలో నీటిని కిందకి వదులుతున్నారు.
midde thota ప్రారంభించే ముందు నేను ఒక బోడకాకర చెట్టు పెంచాలనే ఉద్దేశంతో తొట్టిలో పెట్టి ఆ తొట్టిని మిద్దె మీద పెట్టి దానికి గ్రీన్ షెడ్ నెట్టేసి ఒక చెట్టు పెంచడం జరిగింది. ఆ బోడకాకర చెట్టుకు ఆడ మగ రెండు చెట్లు ఉంటాయి. ఆ చెట్లను రెండు కూడా పెంచి ఆ సంవత్సరంలో 2017-18లో మంచి ఖాతా కాయించడం జరిగింది. దానికి వేసిన షెడ్ కిందనే ఇక నేను midde thota ప్రారంభించి వివిధ రకాల చెట్లు పెంచడం జరిగింది. అందులో మామిడి, వాటర్ యాపిల్ చెట్టు, తర్వాత వాక్కాయ చెట్టు, సపోటా చెట్టు, దానిమ్మ చెట్టు, బత్తాయి చెట్టు, నిమ్మ చెట్టు, అరటి చెట్టు, డ్రాగన్ ఫ్రూట్, అంజూర చెట్టు, ఉసిరి చెట్టు, లిచి, తర్వాత అవకాడో చెట్టు, తర్వాత యాపిల్ చెట్టు కూడా నేను సీడ్ మన ఇంట్లో వెళ్ళిన యాపిల్ గింజలతో చెట్టు పెంచితే చెట్టు పెట్టడం జరిగింది. యాపిల్ చెట్టు కూడా పెంచుతూ ఉన్నా. అదేవిధంగా యాపిల్ బేర్ చెట్టు, రేగు చెట్టు కూడా, రేగు చెట్టు నుండి ఇప్పుడు ఖాతా కూడా బాగుంది నా చెట్టు మీద. మునగ చెట్టు, వివిధ రకాల చెట్లు ఉన్నాయి. అదేవిధంగా బీర, సోర, కాకర, బోడ కాకరకాయ, తర్వాత వంకాయ, టమాటా, బెండకాయ, మిర్చి, పాలకూర, తోటకూర, చేమకూర, ఇంకా వివిధ రకాల కూరగాయలు కూడా పైన ఉన్నాయి. గులాబీ, చేమంతి, తర్వాత మందార రకాల పూల చెట్లు కూడా ఉన్నాయి. నర్సరీ నుండి చెట్లు తేవడం జరిగింది. తర్వాత చిన్న చిన్నగా ఈ పాల బకెట్లు తెచ్చి పాల బకెట్లలో చెట్టు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్క చెట్టు పెంచుకుంటూ పోతుంటే మా బాబు సివిల్ ఇంజనీరు నాకు, డాడీ ఈ విధంగా పెంచితే స్లాబ్కి ఏమన్నా దెబ్బ తింటుందేమో, స్లాబు ఖరాబ్ అవుతుందో నీళ్ళ ద్వారా అని నన్ను కొద్దిగా అలర్ట్ చేశాడు. చేయడం వల్ల నేను ఒక ఐడియా తీసుకొని చెట్టులో పోసిన నీరు స్లాబ్ మీద పడకుండానే డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా కిందికి వెళ్ళిపోయే విధంగా పైప్ లైన్ అరేంజ్ చేసుకున్నాను. అదేవిధంగా ఆ పైప్ లైన్లో పడ్డ నీరంతా కూడా స్లాబ్ మీద ఎక్కడ కూడా పడదు. మనం ఏమైనా నీళ్లు పడితే మనం పోసినప్పుడు పడ్డ నీళ్లు స్లాబ్ మీద పడతాయి తప్పితే ఎక్కడ కూడా మనకు స్లాబ్ తడవదు. అదేవిధంగా చెట్లకు నేను డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా అరేంజ్ చేశాను. ఆ డ్రిప్ ఇరిగేషన్లో ప్రతి చెట్టుకు నీళ్ళు డ్రాప్ డ్రాప్ పడుతుంది. కాకపోతే వ్యాయామం కోసం నేను ప్రతిరోజు చెట్లకు నీళ్ళు పోస్తూ ఉంటా. ఇది ఖర్చు అంటూ ఇక నేను ఒకేసారి పెట్టలే కాబట్టి నెలకింత నెలకింత పెట్టుకుంటూ వచ్చాను. దానివల్ల కూడా నాకేం పెద్ద భారం కాలేదు. కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నా ఇంటి మీద మిద్దె తోట ఉందని నేను గర్వంగా చెప్పుకుంటున్నా.
మొక్కలను పూర్తి సేంద్రియ విధానంలోనే పెంచుతున్నారు ఈ midde thota సాగుదారు. పంటలకు వర్మీ కంపోస్ట్, వేప నూనె వాడుతున్నారు. రసాయనాలను వాడడం లేదు. ఇప్పటి వరకు తన మిద్దె తోటలోని మొక్కలకు ఎలాంటి చీడపీడలు సోకలేదని చెబుతున్నారు శ్రీనివాస్. మొక్కలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతున్నాయంటున్నారు. కరోనా లాక్డౌన్ సమయంలోనూ బయటి మార్కెట్పై ఆధారపడకుండా మిద్దె తోటలోని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లనే తీసుకున్నామని తెలిపారు.
ఈ చెట్లకు నేను మొదట వర్మి కంపోస్టు కొని తేవడం జరిగింది. వర్మి కంపోస్టు బయట దర్గా కాజీపేటలో నాకు కిలో 8 రూపాయల చొప్పున దొరుకుతూ ఉంటే తెచ్చుకున్నా నేను. ఒకసారి 100 కిలోలు తెచ్చుకొని చెట్లకు వేయడం జరిగింది. ఆ తర్వాత నా కూరగాయల ద్వారా నా ఇంట్లో వెళ్ళే వ్యర్థాలతోనే నేను మిద్దె మీద వర్మి కంపోస్ట్ తయారు చేసుకోవడం, దాన్ని నా చెట్లకు ఇచ్చుకోవడం చేస్తూ ఉన్నా. నా ఇంట్లో దాదాపు వారానికి ఒకసారి మంచి చెట్లకు వేసేంత వర్మి కంపోస్ట్ తయారయ్యేంత వేస్ట్ కూరగాయల తరుగు వెళ్తుంది. దాంతోనే నేను బిల్డింగ్ మీదనే ఈ వర్మి కంపోస్ట్ తయారు చేసుకుంటూ ఉంటా. అదేవిధంగా నేను పెస్టిసైడ్స్ అంటూ ఏమీ వాడను చెట్లకు. నేను వేపాకు తెచ్చి మరిగించి మరిగిన నీళ్ళనే స్ప్రే చేస్తా. ఆ స్ప్రే చేయడానికి కూడా నేను ప్రత్యేకంగా యూట్యూబ్లో చూసి నేను ఒక స్ప్రే తయారు చేసుకున్నా. అది ఎలక్ట్రిక్ స్ప్రే. ఎంత దూరమైనా వెళ్ళి మనం ఖాళీ పట్టుకుంటే స్ప్రే చేయొచ్చు. అది పంపు చేయాల్సిన పని లేదు, లేకపోతే వేరే విధంగా వేరే అవసరం లేకుండా ఖాళీ కరెంట్ ఎలక్ట్రిక్తో నడుస్తుంది. అది దాన్ని ఆన్ చేసుకుంటే తోటంతా ఒక పావు గంటలో స్ప్రే చేసుకుంటా నేను, ఏ ఇబ్బంది ఉండదు. చెట్లకు ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఓన్లీ వర్మి కాంపోస్టు మరియు వేప నూనె ఇలాంటివి తప్పితే నేను ఏవి వాడ. మట్టిని మిశ్రమంగా తయారు చేసేటప్పుడు మొదటగా ఎర్రమట్టి తెప్పించుకున్నాను. ఎర్రమట్టి మరియు వర్మి కంపోస్టు, కోకోపీట్ మిశ్రమాన్ని 3 పాల ఎర్రమట్టి 40%, 30% వర్మి కంపోస్టు, 30% కోకోపీట్ కలిపి చెట్లకు వాడడం జరిగింది. ఆ తర్వాత నేను రెగ్యులర్గా 15-20 రోజులకు ఒకసారి వర్మి కంపోస్ట్ ఇస్తూ ఉంటాను కాబట్టి చెట్లకు ఎలాంటి అది లేకుండా బలంగా పెరుగుతూ ఉంటాయి. చీడపురుగు లేకుండా, లేకపోతే ఆకు రాలిపోవడం, ముడత కట్టడం, లేక చీడపురుగులు రావడం అనేది జరగదు.
మిద్దె తోటల్లో మొక్కలను చంటి పిల్లల్లా చూసుకోవాలంటున్నారు శ్రీనివాస్. అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. ఎప్పటికప్పుడు తోటలో తిరుగుతూ మొక్కలను పరిశీలిస్తూ సమయానికి నీటిని అందిస్తూ సంరక్షించుకోవాలంటున్నారు.
రెగ్యులర్గా నేను బయట గ్రౌండ్కు వాకింగ్ వెళ్తూ ఉంటాను. వెళ్ళి వచ్చిన తర్వాత మిద్దె తోట పైనే ఒక అరగంట ముప్పావు గంట సమయాన్ని బట్టి, కాకపోతే గంట కూడా ఉంటాను. ఈ చెట్లలో వాటి ఆకులు చెత్త తీయడం కానీ, వాటికి నీళ్లు పోయడం కానీ, వాటికి ఎరువులు వేయడం కానీ, అంటే వర్మి కాంపోస్ట్ వేయడం కానీ, ఆ రోజు పండిన కాయలు, పక్వానికి వచ్చిన కాయలు ఉంటే కూడా తెంపుకొని ఒక ముప్పావు గంట 1 అవర్ వరకు కూడా పైన కలుపుతాను. అదే ఈవినింగ్ కూడా ఒకసారి చూసుకుంటాను, ఏదైనా చెట్టు వాడిపోయిందా, నీళ్ళు తక్కువ అయ్యా, నీళ్ళు ఎక్కువ అయ్యా, ఇవన్నీ చూసుకొని వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా నేను ఈవినింగ్ కూడా తీసుకుంటాను. ఇలా నేను వాకింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చేయడం వల్ల నాకు ఒక వ్యాయామం లెక్కనే ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, బీపీ షుగర్, నాకు బీపీ షుగర్ ఉన్నా కానీ వాటిని కంట్రోల్లో ఉంచుకోవడం జరుగుతుంది. దీనివల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాను, నాకు ఏమి ఎలాంటి ఇబ్బంది లేదు. సాయంత్రం అయితే చాలా కాలక్షేపం, ఒక అరగంట గంట సేపు బిల్డింగ్ మీద ఎటు వెళ్ళకుండా మంచి చెట్ల మధ్యలో చల్లగాలి మధ్యలో కాలక్షేపము హాయిగా ఉంటుంది. ఈ కరోనా పీరియడ్లో అయితే చాలా కలిసి వచ్చింది. దీనివల్ల నేను ఎటు పోకుండా బయట ఎవరిని చూడలేదనకుండా చెట్లను చూసుకుంటా చెట్ల మధ్యలోనే కాలం గడపడం జరిగింది. చెట్లే నాకు స్నేహితులు అయిపోయారు. వాటిని రోజు చాలా ప్రాణంగా చూసుకుంటాను వాటిని.
గతంలో బ్యాంకు ఉద్యోగిగా ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం ఒక గంట సమయం మిద్దె తోటకు కేటాయించే వాళ్ళమని, ప్రస్తుతం రిటైర్మెంట్ అయ్యాక తమకు మిద్దె తోటల ద్వారా మంచి కాలక్షేపం అవుతుందని అంటున్నారు. తమ పూర్తి సమయాన్ని మిద్దె తోటలకే కేటాయించడం వల్ల మంచి ఆరోగ్యం, వ్యాయామం అవుతుందని అంటున్నారు. కరోనా వంటి విపత్కర సమయంలోనూ ఈ ఆర్గానిక్ ఫుడ్ ద్వారా ఆరోగ్యాన్ని పొందగలుగుతున్నామని చెబుతున్నారు. ప్రతిరోజు పక్షుల కిలకిల రావాలను వింటూ పచ్చని మొక్కల మధ్య ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతున్నామని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పెద్ద పళ్ళ చెట్లు అయితే నేను నర్సరీ నుండి తెచ్చుకోవడం జరిగింది. ఈ కూరగాయల చెట్లు అయితే బీర, సోర మార్కెట్లో గింజలు విత్తనం తెచ్చుకోవడం జరిగింది. కొన్ని నేను సర్వీస్లో ఉన్నప్పుడు అంగడ్లు ఉండే దగ్గర అంగట్లో వంకాయ నారు, బెండ నారు, మిర్చి నారు, టమాటా నారు అమ్మేవారు. ఆ నారు తెచ్చుకున్న ఆ నారుతో పెంచడం వల్ల ఆ నారుకు పెరిగిన కాయలు విత్తనాలుగా మళ్ళీ సేకరించి వాటి ద్వారా మళ్ళీ నేను ఇంకా ఎక్కువ మొత్తంలో చెట్లు పెంపడం జరుగుతుంది. ఆ నారుతోని నేను నారు కూడా తీసి పెట్టాను. అది వేరే గింజల రూపంలో భద్రపరుచుకొని మళ్ళీ సీజన్లో చెట్లు పెంచడానికి నారు వేసుకొని చెట్లు పెంచుకుంటూ ఉంటా. అది మన ఇప్పుడు దేశవాళీ నారు కిందనే వస్తుంది. హైబ్రిడ్ తర్వాత దాన్ని ఫస్ట్లో హైబ్రిడ్ ఉన్న తర్వాత మనం సేకరించిన నారు కాబట్టి దేశవాళీ నారు కిందనే పరిగణించవలసి వస్తుంది. అది నాకు సంబంధించిన విత్తనాలన్నీ కూడా నా మిద్దె తోటలో పండిన కూరగాయలతోనే విత్తనాలు సేకరించుకొని నిల్వ చేసుకుంటా ఉన్నా. ఆ విత్తనాలనే చెట్లు నాటుకొని మళ్ళీ తిరిగి పండించుకుంటా ఉన్నా. కూరగాయల చెట్లు అంటే భద్రత కానీ జాగ్రత్త కానీ వాటి ఎక్కువ శ్రమ అంటే చెట్లలో ఈ వంకాయ, టమాటాకు జర ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. తీగ జాతి వాటికైతేనేమో తీగ బారుతుంది, సరే వాటి తీగను కాసిన కాయలన్నీ కూడా కాయలు కావు కానీ అవి కొన్నైనా అవుతుంది. వాటి కానీ టమాటా, వంకాయ కొద్దిగా నీరు ఎక్కువైనా ఎండిపోతుంది, తక్కువైనా ఎండిపోతుంది. వాటిని బెండకాయ అయినా కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పుదీనా ఒకటి, పుదీనా లాంటి పాలకూర లాంటివి కూడా నీళ్ళు తక్కువ అయితే ఒక రోజుకే వాడిపోతూ ఉంటాయి అవి. వాటికి చాలా శ్రద్ధ తీసుకొని రోజు జాగ్రత్తగా నీళ్ళు పోయడం కానీ అది చూసుకోవాలి. ఒక్కరోజు పోయకపోయినా చెట్లు వాడిపోతూ ఉంటాయి అవి.
ముఖ్యంగా బోడకాకరలో కాయ ఎదుగుదల కోసం ఎన్నో విధానాలను అవలంబించారు. అవేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నా మిద్దె తోటలో బోడకాకర చెట్టు ఇంకా ఇప్పుడు కూడా ఈ సీజన్లో కూడా ఉంది. దానికి చాలా జాగ్రత్త తీసుకుంటాను నేను. దానికి మేలు ఫీమేల్ చెట్లు వేరే ఉంటాయి. మన బీరసోర చెట్టుకైతే మేల్ ఫ్లవర్, ఫీమేల్ ఫ్లవరు ఒకే చెట్టుకు ఉంటుంది, ఆడ మగ పువ్వులు. కానీ బోడకాకర చెట్టుకు మేల్ ఫ్లవర్ వేరే ఉంటుంది, ఫీమేల్ ఫ్లవర్ వేరే ఉంటుంది. కాబట్టి ఆ రెండు ఉంటేనే ఆ కాయ అభివృద్ధి చెందుతుంది. నేను ఆ మేల్ గడ్డను ఫీమేల్ గడ్డను రెండు తెచ్చి చెట్లు పెంచడం జరిగింది. ఆ చెట్లను ఇదే విధంగా పాలినేషన్, అవి అదొక దగ్గర చెట్టు ఇదొక దగ్గర చెట్టు ఉంటుంది. పాలినేషన్ నేనే ఆ ఫ్లవర్ ఈ ఫ్లవర్ను పాలినేషన్ చేసి దాన్ని కాయ అభివృద్ధి చెందేలా చేశాను. అదేవిధంగా నేను ఈ బోడకాకరకాయ పెంచాలనుకునే అభిరుచి గల వాళ్లకు ఒక సూచన చేస్తూ ఉన్నా. ఒకవేళ మీ దగ్గర ఆడ బోడకాకరకాయ చెట్టు ఉంటే పిందెలు పడి ఎండిపోతూ ఉంటే దానికి మీరు ఇబ్బంది పడకండి. మీ ఇంట్లో ఉన్న కాకర చెట్టు పూతను ఆ చెట్టు ద్వారా పాలినేషన్ చేయండి. అది అభివృద్ధి చెంది పిందెగా మారుతుంది. నేను నా ప్రయోగం 3 ఏళ్ళ నుండి ప్రయోగం చేస్తూ ఉన్నా. ప్రతి పిందె కూడా కాయగా మారుతుంది. నేను కాకరకాయ చెట్టుతోని పాలినేషన్ చేసి దాన్ని ఖాతాలు కాపిస్తూ ఉన్నా. బోడకాకరకాయ చెట్టు అభివృద్ధి కోసం మీరు ఇంకా కూడా శ్రద్ధ తీసుకోవచ్చు. గింజలే కావాలి, చెట్టు పెంచాలని కాదు. మనము బోడకాకరకాయ లేత తీగను ఒక ఇంకో తొట్టిల కొమ్మ అభివృద్ధి ద్వారా పెడితే ఆ కొమ్మ తీగ కూడా పెరిగి చెట్టు అవుతుంది, దానికి గడ్డ వస్తుంది. ఆ పెరిగిన తీగ కూడా కాయలు పిందెలు వస్తాయి.
మనస్సుంటే మార్గం ఉంటుంది. వయసు పైబడినా అది అడ్డంకి కాదు. చేయాలనే తపన ఉండాలే కానీ ఎక్కడైనా ఏదైనా సాధించవచ్చు అని శ్రీనివాస్, విజయలక్ష్మి దంపతులు నిరూపిస్తున్నారు.
ఫస్ట్ ఫ్లవర్స్ పెట్టినాము. తర్వాత కొన్ని రోజుల తర్వాత కూరగాయలు వేద్దాం అనుకొని కొన్ని కొన్ని టమాటో, పాలకూర, తోటకూర, పచ్చిమిర్చి, బెండకాయ అట్లా కొన్ని కొన్ని రోజు అట్లా కొన్ని రోజులకు ఒకసారి అట్లా కొన్ని తెచ్చి అన్నీ కలెక్ట్ చేసి పెట్టాము. ఇంకా ఆర్గానిక్, అసలు మేము మందులు ఏం యూజ్ చేయమండి, అన్నీ ఆర్గానిక్ ఫుడ్డే మాది. మొన్న కరోనా పీరియడ్లో కూడా మేము కూరగాయలు ఏం కొనుక్కోలేదు, మొత్తం మా terrace garden అన్నీ యూజ్ చేసుకున్నాము. తర్వాత మెల్లిమెల్లిగా పండ్ల చెట్లు కూడా తీసుకొచ్చుకున్నాము. బనానా, మ్యాంగో, మళ్ళీ తర్వాత స్టార్ ఫ్రూట్, వాటర్ యాపిల్ తీసుకొచ్చాము. సపోటా పెట్టాం కానీ ఇంకా రాలేదు. నిమ్మకాయలు, బత్తాయిలు వస్తున్నాయి. ఒక్కసారి వచ్చిందండి కాపు, మళ్ళీ ఇప్పుడు సెకండ్ చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఈవినింగ్ చక్కగా ఉంటుంది ఇక్కడ చేసేసుకొని కూర్చొని కాసేపు మనకు ప్రశాంతంగా ఉంటుంది ఈ చెట్లలో కూర్చుంటే. మళ్ళీ తర్వాత ప్రొద్దున వచ్చి వాటర్ పెట్టేసి ఇంకా మళ్ళీ క్లీనింగ్ అవి ఇవి చేసుకుంటాం. ఈవినింగ్ కూడా వస్తాము డైలీ. తనకే ఇంట్రెస్ట్ అండి. తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా ఇంకా నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. కొన్ని రోజులు రాలేదు కానీ తర్వాత చాలా అయిపోయే వరకు చెట్లు కూడా నాకు కూడా చూడాలని రోజు వచ్చేదాన్ని, వస్తాను. నీళ్ళు పడుతూ ఉంటాము చెట్లకి. తర్వాత ఇంక ఇవన్నీ తీసి మళ్ళీ అవన్నీ కంపోస్ట్ తయారు చేసుకుంటాం మేమేను. అవి కూడా దానికి ఒకటి తీసుకొని మళ్ళీ అక్కడ పెట్టేసి అందులో వేయడము అవన్నీ చేస్తూ ఉంటాను. దొండకాయ, బెండకాయ, వంకాయ, బీరకాయలు, పాలకూర రెగ్యులర్గా వస్తుంటాయి. టమాటో, మిర్చి, చామకూర కూడా వస్తుందండి. చామకూర కూడా బాగుంటుంది. కందగడ్డతోటి భక్షాలను స్వీట్ చేసుకున్నాం, పాయసము. శివరాత్రి పండగ రోజు చిలగడ దుంపతోటి మేము పాయసం చేసుకున్నామండి. దాంతో బొబ్బట్లు చేసుకున్నాము. అది బాగుంటాయి. మా తీసుకున్నాం కాబట్టి ఇంకా మాకే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా వచ్చినాయి, ఒక 2-3 కేజీస్ వరకు వచ్చినాయి. అట్లా హ్యాపీ అనిపించిందండి. పండగ రోజు దేవుడి దగ్గర పెట్టుకొని చేసుకోవడం అంటే ఇంకా ఎవరికైనా ఇష్టమే కదా. మాకు బ్రింజాలు, పెద్ద బ్రింజాలు ఉందండి. అది మంచి కాల్చి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. బాటిల్ బ్రింజాలు అంటారు దాన్ని. అది చాలా టేస్టీగా ఉంటుంది. అది అప్పుడే ఇట్లా కొయ్యగానే చేస్తే చాలా బాగుంటుందండి. బోడకాకరకాయ ఇష్టం. అసలు ఆ బోడకాకరకాయతోటే ఇంత గార్డెన్ స్టార్ట్ అయిపోయింది మాది. ఒక్క బోడకాకరకాయ చెట్టు పెట్టి ఇంత గార్డెన్ అయింది. అది మటుకు ఇంకా ఎప్పుడు వస్తూనే ఉన్నాయి ఈ మధ్య అయితే. అప్పుడు మరి అసలు అయితే అది కాపు కానీ మరి ఈ మధ్య వస్తూనే ఉన్నాయి. పూలు పండ్లతో పాటు మేము ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నామండి. చామంతులు అట్లా 4-5 రకాల చామంతులు ఉండేవి. ఇంక ఇప్పుడు మొన్న వర్షానికి కొద్దిగా పోయినాయి. అవి 2-3 కలర్సే ఉన్నాయి. గులాబీలు ఒక 5 రకాలు ఉన్నాయండి.
గులాబీలు ఇంకా మేము దేవుడికి పూజకు యూజ్ చేసుకుంటాము, పక్కన వాళ్ళకి కూడా ఇస్తాం. మాకు 2 మల్లె చెట్లు కూడా ఉన్నాయండి. సన్నజాజి ఉంది, మామూలు మల్లె చెట్టు ఉంది అండి. అవి కూడా ఇస్తూ ఉంటాను. ఇంకా మాకు ఎక్కువ పెట్టుకొని దేవుడికి పెట్టుకొని మేము పెట్టుకున్న తర్వాత పక్కకు వాళ్ళందరికీ ఇస్తానండి. మా midde thota చూడడానికి మా చుట్టాలు కూడా వస్తారండి. చుట్టాలు ఈ పక్కన వాళ్ళు కాసేపు సాయంత్రం పూట అట్లా చూసి వెళ్దామని వస్తారు. మా బాబు ఫ్రెండ్స్ కూడా వస్తే ఇక్కడే ఇంకా సాయంత్రం వచ్చిండ్రంటే వాళ్ళు చాలాసేపు ఇక్కడే కూర్చుంటారు. చాలా బాగుంది, చల్లగా ఉంది అనేసి వాళ్ళకి కూడా ఇష్టం. ఇదంతా తిరుగుతూ ఇంత మెయింటైన్ చేస్తున్నారు అంకుల్ వాళ్ళు అసలు అనేసి వాళ్ళకి కూడా చాలా బాగా గ్రేట్ అంకుల్ అని అంటూ ఉంటారండి.
ప్రస్తుతం శ్రీనివాస్ midde thota ఓ సందర్శన క్షేత్రంగా మారింది. నిత్యం చుట్టాలు, స్నేహితులు మిద్దెలోని మొక్కలను పలకరిస్తూ పచ్చటి మొక్కల మధ్య విలువైన సమయాన్ని గడుపుతుంటారు. కొత్తగా midde sagu చేయాలనుకునేవారు తమను సంప్రదిస్తే ఖచ్చితంగా సలహాలు, సూచనలు అందిస్తామంటున్నారు.
నా చిన్ననాటి స్నేహితులు కానీ, నా కాలేజ్ ఫ్రెండ్స్ కానీ రావడం, చూడడం, ఫొటోస్ తీసుకొని పోవడం చాలా చేశారు. వాళ్ళ ఫేస్బుక్లో అవి పెట్టి కామెంట్ చేయడం, చాలా బాగుంది midde thota అని చెప్పడం, నా మిద్దె తోటకు కూడా ఇక వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి నేను శ్రీ విజయలక్ష్మి శ్రీనివాస గార్డెన్స్ అని పేరు పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ పేరునే నేను ఇవన్నీ కూడా ఫొటోస్ కానీ ఇవన్నీ ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ ఆర్గానిక్ కూరగాయలు, నా మిద్దె తోటలో తిన్న కూరగాయలు తింటే రుచే వేరే ఉంటా ఉంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ఆర్గానిక్ కూరగాయలతో పండిన కూరగాయలు పెడితే చాలా బాగున్నాయంటారు. తర్వాత కూడా ఈ ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇక నేను దాదాపుగా ఈ ఆర్గానిక్ కూరగాయలే తింటాను. వేరే వాళ్ళకు కూడా ఇట్లాంటి రూఫ్ గార్డెన్ పెట్టుకోమని, terrace garden పెట్టుకోమని సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను కూడా. నేను కాజీపేటలో ఉంటా కాబట్టి వరంగల్ జిల్లా ప్రజలైతే ఎవరైతే midde thota పెట్టాలనుకునే వారికి నేను వారికి సలహాలు సూచనలు అందుబాటులో ఉంటా. వారు midde thota పెట్టుకుంటానంటే వారి ఇంటికి వచ్చి నేను తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేయడానికి సూచనలు ఇస్తా. ఎందుకంటే midde తోటలో మనం పండించుకున్న ఆర్గానిక్ కూరగాయలు, పండ్లు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఇదేదో శ్రమ అనుకొని దీనివల్ల పెద్ద ఇబ్బందులు, నష్టాలు, ఇల్లు ఖరాబ్ అవుతుంది, స్లాబ్ ఖరాబ్ అవుతుంది అని ఇబ్బంది పడకండి. స్లాబ్ ఖరాబు కాకుండా, స్లాబ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు మీ మిద్దె పైన తోటను పెంచుకోవడానికి చక్కటి సలహాలు సూచనలు ఇచ్చడానికి నేను ఎల్లకాలం ఉంటా మీతో పాటు. మీరు ఇలాంటి తోటను పెంచుకుంటానంటే మీకు దగ్గర వచ్చి మరోసారి సూచనలు ఇస్తా. అదేవిధంగా ఈ తోట వల్ల మీకు ఆరోగ్యానికి, వ్యాయామ వల్ల ఆరోగ్యం బాగా ఉంటుంది. బీపీ, షుగర్స్ కానీ, వేరే ఇతర ఆరోగ్యపరమైన సమస్యలు లేకుండా మీరు పూర్తి అది ఉంటారు. కాబట్టి midde thota పెంచుకోండి, midde thota కూరగాయల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.